Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయి శుభవార్త చెప్పిందండి. సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ అనేది ఈ విధానంలో అయితే పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో వీరికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మీకు పెన్షన్ వస్తుందా రాదా, మీకు పెన్షన్ పంపిణీ చేస్తారా రాదా అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా పెన్షన్లో ఇప్పుడు దాకా వచ్చినటువంటి మార్పులు ఏంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి అనేది క్లి క్లియర్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రకంగా ఈ విధంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ విధానం ఏంటనేది కూడా చెప్తానండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్రంలో సెప్టెంబర్ ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. అయితే ఈ పెన్షన్లు అనేది యథావిధిగా ఎవరికైతే ఇక్కడ తనిఖీలు జరిగినాయో, టెస్టులు జరిగినాయో, ఎవరికైతే ఇక్కడ forty percent above forty percent ఉందో ఇక్కడ పర్సంటేజ్ అనేది యథావిధిగా అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించి సూచించిందండి. అంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో నోటీసులు ఇచ్చారు కదండి పెన్షన్దారులకు సంబంధించి, వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే ఈ నెలకు సంబంధించి అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే ఇక్కడైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే కనుక సెర్ప్ అధికారులతో అయితే మాట్లాడారండి. మాట్లాడి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీకి సంబంధించి ఎవరికైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ నోటీసులు ఇచ్చున్నారో వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేయండి సెప్టెంబరు నెలకి సంబంధించి అని చెప్పేసి అన్నారు. అయితే ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం అప్డేట్ వస్తుందో ఏంటో తెలియదు కానీ ప్రజెంట్ అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి మాత్రం అందరికీ అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. కాబట్టి సో ఎవరైతే అర్హత ఉన్నవారు, అర్హత లేని వారికి సంబంధించి ఇక్కడ నోటీసులు అందుకున్నారో వారందరికీ కూడా మ్యాక్సిమం అయితే పెన్షన్ అయితే వస్తుంది, ఇస్తారని చెప్పేసి ఇక్కడైతే అంటున్నారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మనకైతే ఇంకా తెలియదండి. ఎందుకంటే ఆల్రెడీ ఇవాళ వచ్చినటువంటి న్యూస్ ప్రకారం చూసుకుంటే కనుక అన్ని పేపర్ ఆర్టికల్స్లో ఇదే ప్రజెంట్ అయితే సర్క్యులేట్ అవుతుందండి. కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే అర్హత ఉన్న వారికైతే ఇక్కడ వారికైతే పెన్షన్ అయితే ఈ నెలకు సంబంధించి అయితే అందిస్తారని చెప్పేసి అయితే అందరూ అనుకుంటున్నారు. సో కాబట్టి మీకు గనక అర్హత లేకుండా మీకు గనక అర్హత లేకుండా నోటీస్ ఇచ్చినట్లయితే కనుక సో మీకు ఇవ్వచ్చు. అదేవిధంగా అర్హత ఉన్న వారికి కూడా నోటీస్ ఇచ్చినట్లయితే కనుక సో వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వచ్చండి. ఈ రకంగా అయితే ఈ నెలకి సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రాష్ట్రంలో మీకు తెలిసిందేనండి, ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారండి. ఐదు లక్షల మందికి నోటీసులు పంపి అందులో ఎంతమంది వచ్చారంటే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది అయితే అటెండ్ అయ్యారు. ఇరవై నాలుగు వేల మంది అయితే అటెండ్ అవ్వలేదు. వారికి పెన్షన్లు అనేవి తాత్కాలికంగా అయితే ఆపేశారండి. ఒక ఇరవై నాలుగు వేల మంది దాకా అయితే తాత్కాలికంగా వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయకుండా అయితే ఆపేశారు. వారందరికీ కూడా మ్యాక్సిమం ఏంటంటే పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ఇప్పుడు మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే కనుక ఉంది కదండి. కాబట్టి వారికి కూడా పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. అంటే ఇంకా వీళ్ళు టెస్టులకి వెళ్ళలేదు, స్క్రీనింగ్ టెస్టులకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వారికి ఆల్రెడీ ఈ నోటీసులు కూడా ఇస్తారండి. స్క్రీనింగ్ టెస్టులకి రావాలని చెప్పేసి నోటీసులు కూడా ఇస్తారు. స్క్రీ స్క్రీనింగ్ టెస్టులకి వెళ్ళినట్లయితే కనుక వారికి కూడా స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించిన తర్వాత సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తారు. కానీ ఈ నెలకి సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయమని చెప్పారు. తాత్కాలికంగా ఎవరికైతే ఆపారో వారందరికీ కూడా ఇచ్చేయమని అయితే ఇక్కడ క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుందండి. కాబట్టి వారికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే రాష్ట్రంలో ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ సంబంధించి న్యూ డేటా ప్రకారం సదరం సర్టిఫికేట్స్ ఇస్తున్నారు కదండి. అందులో ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది వస్తుంది. ఎలిజిబిలిటీ లేకపోతే కనుక ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో అన్నా సరే వారి యొక్క పెన్షన్ అయితే ఆపే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే అర్హత లేకుండా ఎవరికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అనేది ఇవ్వదండి. కంపల్సరీ అర్హత అనేది ప్రతి ఒక్కరికైతే ఉండాలండి. న్యూ డేటా ప్రకారమే ఇక్కడ చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయి, అవన్నీ కూడా ఏరి వేయాలి అని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అందుకే జనవరి నుంచి కూడా ఈ టెస్టులన్నీ కూడా చేస్తూ వస్తుందండి. సో ఎవరైతే ఇక్కడ రాజకీయ పరంగా ఉంటారో వీరికి సంబంధించి కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే ఉందండి. సో ఇవంతా కూడా అధిగమించి అయితే ప్రజెంట్ అయితే ఇవైతే నిర్ణయాలు అయితే చేస్తున్నది ప్రభుత్వం అయితే. కాబట్టి రాష్ట్రంలో ఇప్పటికే చూసుకుంటే కనుక పెన్షన్దారులకు సంబంధించి మ్యాక్సిమం టెస్టులన్నీ కంప్లీట్ అయినాయండి. ఈ యొక్క ఇరవై నాలుగు వేల మందికి కంప్లీట్ చేసేసినట్లయితే కనుక మ్యాక్సిమం ఈ యొక్క ఐదు లక్షల మందికి కూడా టెస్టులు కంప్లీట్ అయిపోయినట్లే. ఇక్కడ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ ఒకటో తేదీకి సంబంధించి పెన్షన్లు అనేది యథావిధిగా ఉదయం ఆరు గంటల ఏడు గంటల నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఇంటింటికి వచ్చి అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి, ఇక సామాన్య భద్రతా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి, వీరందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసే టైంలో సో ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ కార్డు అనేది, అదేవిధంగా ఆధార్ కార్డు అనేది మీ దగ్గర అయితే పెట్టుకోండి. పెట్టుకుని మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారైతే సదరం సర్టిఫికేట్ జిరాక్స్ అన్న మీ దగ్గర అయితే పెట్టుకుని అయితే పెన్షన్ అయితే తీసుకోండి. ఎందుకంటే తనిఖీలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రూఫ్స్ అన్ని మీ దగ్గర పెట్టుకుంటే అయితే తంబ్ వేసి అయితే మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా లేదనుకోండి మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి మ్యాక్సిమం ఈ విధంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక పెద్దవారు ఎవరైతే ఉంటారో పెద్దవారు లాంటి వారు అందరికీ సంబంధించి ఇక్కడ తంబ్ అనేది వే వేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త మంత్రా డివైసెస్ అయితే తీసుకొచ్చిందండి. అందులో ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే వేసి వారికైతే తంబ్ సిస్టమ్తో వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి. తంబ్ వేయగానే మీకైతే పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్రం వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేసేస్తారండి. చేసేసిన తర్వాత ఒకవేళ కనుక అదే రోజు ఏమన్నా పెన్షన్లు ఎవరైనా తీసుకోలేదు అంటే కనుక రెండో రోజు అనేది పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారండి. ఒకవేళ రెండో రోజు కూడా పెన్షన్లు తీసుకోకుండా ఎవరైనా మిగిలిపోయినట్లయితే కనుక సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇచ్చి ఇవ్వాలి కావాలంటే కనుక మీకు తర్వాత రోజు ఇస్తారు. లేదంటే కనుక సో నెక్స్ట్ మంత్కి క్యారీ అవుతుంది. అంటే రెండు నెలల పెన్షన్ మీరు ఒకేసారి తీసుకొచ్చండి, ఈ నెలది వచ్చే నెలది ఆ రకంగా. లేదు అంటే కనుక మీరు మ్యాక్సిమం ఫస్ట్ రోజే మ్యాక్సిమం పంపిణీ చేస్తారు, రెండో రోజు ఇచ్చేస్తారని చాలా వరకు. సో మూడో రోజు వరకు చాలా వరకు ఎవరు ఉండలేదండి, అందరూ కూడా ఫస్ట్ రోజు సెకండ్ రోజే తీసేసుకుంటున్నారు. లేదంటే కనుక రెండు నెలల పాటు అయితే పెన్షన్ తీసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ రకంగా కూడా అయితే ప్రజెంట్ అయితే మనకి పంపిణీలు అయితే జరుగుతున్నాయండి. కాబట్టి అందరికీ కూడా పెన్షన్ అనేది ఇన్ టైంలోనే ఇచ్చేస్తున్నారండి, ఎవరికి కూడా డిలే అయితే అవ్వట్లేదు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇష్యూస్ కూడా ఎక్కడ కూడా ఎదురు కావట్లేదు. ఎందుకంటే అన్ని కొత్త డివైసెస్ కొత్త సాఫ్ట్వేర్స్తో పంపిణీ చేస్తున్నారండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ప్రతి క్లస్టర్కి వెళ్ళి ప్రతి క్లస్టర్లో ప్రతి ఏరియాలో సో ఎవరికైతే పంపిణీ చేయాలో అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలకు సంబంధించి అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఫస్ట్ వారం కానీ రెండో వారంలో కానీ కొత్త పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అయితే దరఖాస్తులు అయితే ఒక న్యూ పోర్టల్ ఓపెన్ చేసి అందులో దాని ద్వారా అయితే తీసుకోబోతుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు దాకా దరఖాస్తులు అయితే తీసుకోలేదండి. సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేశారండి చాలాసార్లు. సదరం సర్టిఫికేట్లు అయితే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకున్నారు. కొంతమందికి సర్టిఫికేట్లు వచ్చినాయి, మరి కొంతమందికి అయితే సర్టిఫికేట్లు రాలేదు, వెయిట్ చేస్తున్నారు వస్తాయని చెప్పేసి. ఇక దీంతో పాటే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్కి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి యాభై సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక వీరికైతే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి వీరికి సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేల రూపాయలు వీరికి అనేది యాభై సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే యాభై సంవత్సరాలు ఉన్నా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే మనకి తీసుకొచ్చిందని. కాబట్టి ఈ ఈ పెన్షన్కి సంబంధించి చాలామంది అప్లై చేసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారండి. సో ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి S C S T B C minority cat కేటగిరీలో ఉండి సో మీకు గనక compulsory six step validation verification చేసినప్పుడు ప్రభుత్వం దృష్టిలో మీరైతే క్వాలిఫై అయితే కనుక మీకైతే సామాన్య భద్రత పెన్షన్ అనేది వస్తుందండి. సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేలు అనేది మీరైతే పొందొచ్చండి. త్వరలో ఒక న్యూ పోర్టల్తో అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటుంది ప్రభుత్వం. అందులో అప్లై చేసుకుంటే కనుక మీకైతే తప్పకుండా ఈ యొక్క పెన్షన్లు అనేది శాంక్షన్ చేస్తుందండి. పెన్షన్లు శాంక్షన్ చేయడం అనేది ఒకటి రెండు నెలల్లోనే చేస్తామని కూడా చెప్పారు. కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా మీకైతే పెన్షన్ అనేది అమలు అవుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో ఒక న్యూ పోర్టల్ ద్వారా అప్లికేషన్స్ అయితే తీసుకుంటుందండి. ఇక్కడ మీరు అప్లై చేసుకోవడానికి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates, దీంతో పాటే కొంతమంది దివ్యాంగ విద్యార్థులు ఉంటే కనుక చదువుతున్న వారు ఎవరైనా హాస్టల్స్లో ఉండి చదువుతున్న వారు అలాంటి వాళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. మిగతా వరకు అయితే బ్యాంక్ అకౌంట్ అయితే ప్రజెంట్ అయితే అవసరం లేదని మ్యాక్సిమం అప్లై అయితే చేసుకుంటే సరిపోద్ది. ఇక నార్మల్గా అప్లై చేసుకునే వారికి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా Caste, income, date of birth certificates ఉండాలండి. దీంతో పాటే రేషన్ కార్డ్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్, అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అక్కడి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్రంలో త్వరలో ఒక న్యూ పోర్టల్తో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. అందరికీ కూడా పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.